నమస్తే. మనకు స్వాతంత్ర్యం వచ్చి 79 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ ప్రాంతంలో ఇంతవరకు ఒక్కసారి కూడా జాతీయ జెండా ఎగిరింది లేదు. మొట్టమొదటిసారిగా ఈ ఆగస్టు 15వ తారీఖున అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ జెండా పండుగ జరిగింది. అంటే ఎంతగా ఆ గ్రామాలు వెనకబడిపోయాయో, ఎంతగా ఆ గ్రామాలు బాహ్య ప్రపంచానికి దూరంగా ఉండిపోయాయో మనకు అర్థమవుతుంది. ఈ ప్రాంతం ఛత్తీస్గఢ్లోని బస్తర్. బస్తర్ అనగానే మనందరికీ తెలుసు, ప్రతి వారం 10 రోజులకు ఒకసారి అక్కడ ఏదో ఒక విధమైనటువంటి ఈ ఎన్కౌంటర్లు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇది గతం. పరిస్థితులు ఇప్పుడు మార్పు వస్తోంది. ఈ నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో సుమారుగా 29 గ్రామాల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఇండిపెండెన్స్ తర్వాత మొట్టమొదటిసారిగా త్రివర్ణ పతాకం ఆ 29 గ్రామాల్లో రెపరెపలాడింది. అంటే అమిత్ షా గారు ఏదైతే కొద్ది నెలల కిందట ఒక టార్గెట్ పెట్టుకున్నారో, మార్చి 2026 కల్లా నక్సలిజాన్ని పూర్తిగా కూకటి వేళ్లతో సహా దేశంలో లేకుండా చేస్తామని టార్గెట్ పెట్టుకున్నారో ఆ ఫలితాలు ఇప్పుడు మనకి కనబడుతున్నట్టుగానే తెలుస్తోంది. మరి ఈ అంశానికి సంబంధించి కాస్త క్లుప్తంగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే.
నమస్కారం అండి.
నిజంగా సార్, ఈ వార్త నేను చూసిన తర్వాత చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇన్ని సంవత్సరాలు, 79 సంవత్సరాల పాటు అక్కడ మన ఈ గ్రామాల్లో మన జాతీయ జెండా ఎగరలేదు అంటే చాలా సర్ప్రైజింగ్ అనిపించింది సార్. అంటే నక్సలిజం దాదాపుగా అక్కడ కనుమరుగు అయిపోయినట్టుగానే మనం భావించాలా?
పూర్తిగా కనుమరుగైందని మనం చెప్పడానికి లేదు, కానీ చర్యలు చాలా గట్టి చర్యలు తీసుకుంటున్నారండి. ఇది జరగడానికి కారణం ఏంటంటే మీకు ఆ ఛత్తీస్గఢ్లోని ఆ బస్తర్ జిల్లా అన్నది చాలా కేకారణ్య ప్రాంతం అండి.
అవును.
అది ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ కూడా చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అటుపక్క మహారాష్ట్ర, ఒరిస్సా, ఈ అన్ని బార్డర్లే కలుస్తుందండి. అక్కడ చాలా అంటే కేకారణ్యం, మనుషులు మామూలుగా సాధారణ మనుషులు వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితులు లేవు. దశాబ్దాలు బట్టి అక్కడ అభివృద్ధి లేదండి, రోడ్లు అవి వేయనివ్వలేదు. సో ఇదంతా ఏం చేశారంటే మావోయిస్టులు ఆ ప్రాంతం మీద పూర్తిగా పట్టు సాధించారండి. ఆ అరణ్యం మీద పూర్తిగా పట్టు సాధించి శాశ్వత స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. చాలా రోజులు బట్టి మన మిలిటరీ వాళ్ళు కానీ తర్వాత మన భద్రతా దళాలు చాలా ప్రయత్నాలు చేశారు, కానీ పెద్దగా సక్సెస్ కాలేదు. దశాబ్దాలు బట్టి ఆ ప్రాంతాలంతా వాళ్ళ కబ్జాలో ఉందండి. ఆ గ్రామాలన్నీ వాళ్ళు చెప్పు చేతల్లో ఉన్నాయి. ఒక మాటగా చెప్పాలంటే ఆల్మోస్ట్ వాళ్ళు సమాంతర ప్రభుత్వాన్ని ఆ ప్రాంతంలో నడుపుతున్నారండి. వాళ్ళు మొదటి నుంచి చెప్తారు, మాకు మావోయిస్టులు మాకు రాజ్యాంగం అంటే నమ్మకం లేదు, ఈ స్వాతంత్రం మేము నమ్మం ఇలాగా. అందుకని సాధారణంగా మరి అక్కడ వాళ్ళు గ్రామస్తులకి అక్కడ మావోయిస్టుల భయం ఉంటుంది కాబట్టి ఆ గ్రామాల్లో ఎక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగే అవకాశం లేదు. అక్కడ జరిగాయో లేదో కూడా బయటకు వార్తలు వచ్చే అవకాశం కూడా లేదు. అంత దారుణంగా ఉండే అక్కడ పరిస్థితులు. ఎందుకంటే ఎప్పుడైనా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఉన్నాయండి కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ, ఏదైనా ప్రభుత్వాలు రూట్లు వేద్దామన్నా, పోనీ కరెంట్ కనెక్షన్లు ఇద్దామన్నా, ఎటువంటి ప్రయోజనకరమైన పనులు చేద్దామన్నా సరే మావోయిస్టులు పేల్ చేయడం, ధ్వంసం చేయడం వల్ల ఆ గ్రామాలకి మెయిన్ టౌన్స్ కి కనెక్షన్ పెద్దగా లేదు. అందుకని ఆ లోపల అక్కడ ఏం జరిగేదో కూడా చాలా వరకు బయటకు వచ్చేది కాదండి. ఎప్పుడో పోలీసులు వెళ్ళడం, ఎన్కౌంటర్లు జరగడం, లేకపోతే ఎదురు కాల్పులు అనడం, లేకపోతే మైండ్లు పెట్టి లారీలు లేకపోతే జీపులు పేల్చేశారని ఇటువంటి వార్తలు ఎక్కువగా వింటూ ఉంటామండి. అభివృద్ధి వార్తలు తక్కువ వింటాం. సో అందుకని ఎన్నాళ్ళు అక్కడ స్వాతంత్ర దినోత్సవం జరిగిందో లేదో కూడా చాలా మందికి తెలియదు. ఇవాళ మీడియాలో వార్త చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. రమారమి 78 ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి, ఇప్పటిదాకా కొన్ని గ్రామాల్లో భారత జాతీయ జెండా ఎగరవేసే పరిస్థితి లేదు అంటే శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో చూడండి. దేశంలోనే చెప్పుకోవాలంటే దేశం నడిబొడ్డు ఎక్కడ బార్డర్ లో కూడా.
అవును అవును.
సో పరిస్థితులు శాంతి భద్రతలు ఎంతలాగా దిగజారిపోయాయి అక్కడ అంటే వాళ్ళు ఎంత గట్టి పట్టు సంపాదించారో చూడండి వాళ్ళు. అందుకని ఇన్నాళ్ళు వాళ్ళు అక్కడ స్వతంత్ర దినోత్సవం జరుపుకోలేదు. వార్త చూడగానే మీరు చెప్పినట్టుగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. 29 గ్రామాల్లో మొదటిసారిగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నారటండి.
అలాగే సార్, యాక్చువల్గా మనకి దీనికి ఇలాంటి ఉదంతమే మరొకటి తీసుకుంటే మనకి లాల్ చౌక్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉండేది సార్. యాక్చువల్గా అక్కడ మన జాతీయ జెండా ఎగరేయాలంటే గతంలో అసలు నిషేధాజ్ఞలాగా ఉండేది పరిస్థితి. 370 ఆర్టికల్ అబ్రిగేషన్ తర్వాత అక్కడ పరిస్థితులు మార్పు వచ్చినట్టుగా ఉంది. మేబీ 80స్లో ఆ ప్రాంతంలో ఎగిరేదేమో నాకు తెలియదు. You can, మీకు కొంచెం హిస్టరీ ఇంకా మీకు నాకంటే బాగా ఎక్కువ ఐడియా ఉంటుంది కాబట్టి లాల్ చౌక్ను కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు అంటారా? అంటే ఇక్కడ ఉన్నది
లాల్ చౌక్లో పూర్వం జరిగేదండి. పూర్వం 80ల ముందు తీవ్రవాదం ఎంత ఎక్కువగా లేనప్పుడు లాల్ చౌక్లో జెండా ఎగరవేసేవారు, జరిగేది. అప్పట్లో ఎప్పుడైతే తీవ్రవాదం ఎక్కువైందో కాశ్మీర్లో, ఆ పరిస్థితుల్లోనే లాల్ చౌక్లో జెండా ఎగురవేయడానికి వీల్లేదు, భారతదేశంలో భాగం అయి ఉండి అక్కడ జెండా ఎగురవేయకపోవడం ఏంటని చెప్పి ఒకసారి మురళీమోహన్ మనోహర్ జోషి గారు, ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ గారు కలిసి అప్పుడు అక్కడికి వెళ్ళడం, మిలిటరీ వాళ్ళు వాళ్ళ సహకారం తీసుకుని జెండా ఎగరవేయడం చేశారండి. ఆ తర్వాత మళ్ళీ మిలిటరీ వాళ్ళ చేతి, మన మిలిటెంట్స్ చేతిలోకి, తీవ్రవాదుల చేతుల్లో కాశ్మీర్ వెళ్ళిపోవడం, ఈ ఘర్షణ వల్ల మళ్ళీ ఎప్పుడో అడపాతడపా ఒక ఏదో తూతు మంత్రంగా జరిపించారు కానీ అధికారికంగా అందరూ ఒక ఉత్సవంలాగా జరుపుకోలేదండి. ఎప్పుడైతే 370 తీసేసిన తర్వాత ప్రజల్లో కొంచెం మార్పు వస్తుందండి. ఇప్పుడు స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఒక లాల్ చౌక్లో జరుపుకోవడం కాదండి, చాలా పెద్ద సంఖ్యలో ప్రజలు కూడా హాజరవుతున్నారండి. వాళ్ళు కూడా మార్పు గమనిస్తున్నారు, దేశ అభివృద్ధి చూస్తున్నారు, అటుపక్క బార్డర్ అవతల పాకిస్తాన్ పరిస్థితి చూస్తున్నారు, బార్డర్ ఇటుపక్క ఉన్న భారతదేశం పరిస్థితి ఇది ఎలా అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ ప్రజలు ఎలా సుఖంగా ఉంటున్నారు, పాకిస్తాన్ లో రోజు గొడవలతో అక్కడ ఎలా ఉన్నది చూసి వాళ్ళలో కూడా ప్రజల్లో కూడా కొంచెం కొద్దిగా మార్పు వస్తుంది. అందుకని ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా వాళ్ళు పాల్గొంటున్నారు. ఏదైనా ప్రజల సహకారం లేనిది ప్రభుత్వం చేయలేదండి. సో ప్రభుత్వం మొదలెడుతుంది, ఆ తర్వాత ప్రజల సహకారం వస్తుంది, ఎక్కువగా అవుతుందండి. 370 తర్వాత తీసేసిన తర్వాత జరుగుతుంది అదే. ఇప్పుడు ఉత్సవంగా చేసుకుంటున్నారండి అక్కడ.
అవును. కాకపోతే కశ్మీర్లో మనకున్న సమస్య ఉగ్రవాదుల నుంచి, ఇక్కడ ఛత్తీస్గఢ్లో ఉన్న సమస్య నక్సలిజం నుంచి. రెండు కాస్త వేరు వేరు అంశాలు, బట్ అయినా కూడా ఇంటర్ కనెక్షన్ ఉంటుంది, డీప్లీ ఇంటర్ కనెక్షన్.